Hello friends, welcome back to my channel. నేను మీ Parvathi Konidala. ఈరోజు నేను చేసిన డిజైన్స్ కొన్నిట్లు మీకు చూపిస్తానండి. ఇది శారీ లక్స్ గ్రీన్ మీద మనకి ఇక్కత్ స్టైల్ వచ్చింది చూసారా, ఇక్కత్ పుట్టీస్ టైప్ వచ్చాయన్నమాట. ఇది కూడా మల్టీ కలర్ వచ్చింది. ఈ వీక్లో ఆల్మోస్ట్ అన్నీ కూడా నేను మల్టీ కలరే చేశాను. సో దీనికి తగ్గట్టు మనం ఈ లక్స్ గ్రీన్తో పాటు ఈ మల్టీ కలర్లో కూడా మనకి థ్రెడ్ అనేది యాడ్ చేసాము. చూసారు కదా, లక్స్ గ్రీన్ ఇంకా మల్టీ కలర్ వచ్చింది. ఇక్కడ బార్డర్ మనకి సిల్వర్ జరీ వచ్చింది కాబట్టి ఈ అవుట్లైన్ అనేది నేను సిల్వర్ తీసుకున్నాను. కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ అండి. నిజంగా కూడా బ్లౌజ్ అనేది బాగా హైలైట్ అయింది కలర్ వల్ల. ఒకసారి చూడండి, ఇది హ్యాండ్, ఎల్బో హ్యాండ్స్ అనమాట. ఇవి 10 ఇంచెస్ హ్యాండ్ వస్తుంది మనకి. అండ్ దీనికి బ్యాక్ నెక్ ఈ విధంగా వచ్చింది, కట్ వర్క్ అండి ఇది. సో ఇది బ్యాక్ నెక్, ఇంకా ఇది ఫ్రంట్ నెక్. ఇది ఫస్ట్ డిజైన్. నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. ఇది శారీ లైట్ ప్యారెట్ గ్రీన్, ఇది కూడా ఇక్కత్ స్టైలే ఉంది. మనకి బార్డర్ కూడా సేమ్ సిల్వర్ బార్డర్ వచ్చింది. సో ఇది కూడా మల్టీ కలర్ థ్రెడ్డే తీసుకున్నాను, ఎందుకంటే మనం తీసుకున్న డిజైన్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్నీ కూడా అన్ని డిజైన్స్కి సెట్ అవ్వదండి. సో ఇలా మల్టీ తీసుకోవడం వల్ల మనకి వర్క్ అనేది చాలా రిచ్గా వస్తుంది అనమాట. సో చూసారు కదా, శారీలో ఉండే కలర్స్ అన్నీ కూడా ఈ మల్టీ కలర్ థ్రెడ్లో వచ్చేలాగా ఈ థ్రెడ్ అయితే తీసుకున్నాను. అండ్ సిల్వర్ మనకి అవుట్లైన్ వచ్చింది. ఈ మిడిల్లో కూడా నేను సిల్వర్ యూస్ చేశాను. నేను వాడే వర్క్స్ అన్నిటికీ కూడా మ్యాక్సిమం నేను జరీ అనేది ఎక్కువగా యూస్ చేస్తానండి, ఎందుకంటే మనకి జరీస్ వల్లే వర్క్ అనేది నీట్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. సో ఇది బ్యాక్ నెక్, దీనికి ఇది ఫ్రంట్ నెక్ అలా వచ్చింది. హ్యాండ్స్ మనం షార్ట్ హ్యాండ్ తీసుకున్నాము. సో ఇది ఒక డిజైన్, ఇది ఇంకా స్టిచ్చింగ్ పెండింగ్ ఉంది. ఇది నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. దీనికి సంబంధించి శారీ ఏమీ మన దగ్గర లేదు, కానీ బాటిల్ గ్రీన్ ఇంకా ఎల్లో కలర్ కాంబినేషన్ అని చెప్పారు. మొత్తం అంతా కూడా సిల్వర్ కలర్ వచ్చి బార్డర్ వచ్చింది మనకి. ఈ టూ కలర్స్ని తీసుకుని మనం వర్క్ కంప్లీట్ చేసామన్నమాట. ఇది వర్క్ మొత్తం అంతా కూడా బాటిల్ గ్రీన్ హైలైట్ చేసాము, సిల్వర్ ఏమో బార్డర్ ఇచ్చాము మనం, అవుట్ లైన్ లాగా ఇచ్చాము అంతే. ఇది ఫ్రంట్ నెక్ అండ్ దీనికి హ్యాండ్స్ వచ్చి ఈ విధంగా వచ్చాయన్నమాట. ఇది ఎల్బో హ్యాండ్ అండి.
ఇది ఒక బ్లౌజ్ అండి. ఆల్రెడీ మనం నిన్నటి వీడియోలో చూసాం కదా, ఫ్రేమ్ ఫిట్టింగ్ దగ్గర నుంచి మనం వర్క్ ఎలా స్టార్ట్ చేసుకోవాలి అని చెప్పేసి నిన్న వీడియోలో ఈ శారీని ఇంకా మల్టీ కలర్ థ్రెడ్ యూస్ చేసి మనం వర్క్ స్టార్ట్ చేసి చూపించాను. ఇది ఓవరాల్గా మీకు ఫినిషింగ్ ఎలా ఉందనేది ఒకసారి ఇప్పుడు చూడండి. ఇదనమాట. మల్టీ కలర్ యూస్ చేసి మనము చిన్న సింపుల్ డిజైన్ తీసుకున్నామండి. ఇది కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి, వాళ్ళు చాలా సింపుల్గా అడిగారు. సో 1 ఇంచ్కి ఎక్కువ కాకుండా డిజైన్ మనం తీసుకున్నాం అనమాట. కలర్స్ కూడా ఇప్పుడు మీకు చూడండి క్లియర్గా కనిపిస్తున్నాయి. శారీలో మనకి ఏమేమి కలర్స్ వచ్చాయో అవన్నీ కూడా ఈ థ్రెడ్లో మనకి తెలుస్తున్నాయి అన్నమాట. సో ఇది బ్లౌజు స్టిచ్చింగ్ అయిపోయింది. ఇది బాగా చిన్న నెక్ అండి, వెడల్పు కానీ హైట్ కానీ అన్నీ కూడా చాలా చిన్నవి అనమాట. ఇవి హ్యాండ్స్ ఇలా సింపుల్గా తీసుకున్నాము. బార్డర్ మీదే హ్యాండ్స్ చేసి దానిపైన చిన్న చిన్న బుటీస్ తీసుకున్నాను. ఇది హ్యాండ్. సో ఇవండి ఈరోజు డిజైన్స్. video ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you.